Hi hello welcome to D D channel. ఈరోజు మన వీడియోలో మన ద్వారబంధాలకి తోరం ఇలా గజమాల రూపంలో తోరాలు తయారు చేసి ద్వారబంధానికి లేదా మెయిన్ గుమ్మానికి ఏదైనా ఫంక్షన్ అయినా పూజాధికారమైనా ఇలా కొంచెం ఓపిక పెట్టి ఈ ద్వార తోరణాలు తయారు చేసి పెట్టుకుంటే పది నుంచి ఒక ఇరవై రోజుల వరకు వాడకుండా ఉండి చాలా అందంగా అయితే బాగుంటుంది డెకరేషన్ పర్పస్. ఇలా మేమైతే అశోకాకులు మామిడాకులు తీసుకున్నాము. తీసుకొని ఆకులన్నీ తీసుకొని దేని దాన్ని సపరేట్ చేసి శుభ్రంగా వాష్ చేసి ఇలా ఒక సూదికి ఇలా డబల్ ఫోల్డింగ్లో ఒక ఆకుని ఇలా అడ్డంగా ఫోల్డింగ్ చేసి ఈ చివరిని ఇలాగా సూదికి కుట్టుకోవడమే. ఇలా రౌండ్గా పెట్టుకోవాలి నాలుగు పక్కల ఇలా నాలుగు ఒకసారి, మళ్ళీ దానిపైన రివర్స్లో ఇంకో నాలుగు ఒకసారి ఇలా రౌండ్గా వచ్చేలాగా ఒక దాని మీద ఒకటి పెట్టుకుంటూ సూది దారం ఎక్కించుకొని సూదికి ఇలా గుచ్చుకొని అలా ప్రతి ఆకు గుచ్చుకొని ఉంటే ఎంత పొడవు కావాలి ఎంత లావు కావాలి అన్నట్టు మనకు ఈ ద్వార తోరణం అయితే తయారు చేసుకోవడమే. చాలా ఈజీ తయారు చేసుకోవడం. కాకపోతే కొంచెం ఓపికతో మనం చేసుకున్నామంటే చూడడానికి చాలా అందంగా ఉంటుంది. మనం ఎప్పుడైనా పెళ్ళిళ్ళు పేరెంటాలు అలాంటప్పుడు ఇలాంటి తోరం అలాగే దేవాలయాల్లోని మనం కట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. తొలి ఏకాదశి సందర్భంగా వెంకటేశ్వర స్వామి గుడిలో మేము ఇలాంటి తోరాలు తయారు చేసి స్వామివారి గుడి మొత్తం కూడా ప్రాంగణం ఇలా అలంకరించుకోవడం అయితే చేసాము. ఇగో ఇలాగా ప్రతి ఆకుని ఇలా గుచ్చుకొని చేసుకోవడమే, ఇలా చాలా బాగుంటుందండి. మనం మనం ఒక నెల రోజులు వదిలేసిన ఆకులు అయితే బేగా వాడవు, చూడటానికి అయితే అట్రాక్టివ్గా ఉండి అద్భుతంగా వస్తాయి. మనం మామిడాకుతో కూడా చేసుకోవచ్చు. అలాగే అశోక వృక్షం ఉంటుంది కదా, అశోక వృక్షం ఆకులతోనైనా చేసుకోవచ్చు. మామిడాకు ఇంటికి శుభప్రదం కాబట్టి ఇలా ద్వారానే కూడా అందంగా డెకరేట్ చేసుకోవచ్చు. అదే రోజు చిలకలు కూడా మేము తయారు చేయడం జరిగింది. ప్లీజ్ అండి, ఎవరైనా ఇంతవరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thank you for watching.